Hello friends, welcome to AK studio Telugu. Friends, ఈరోజు మన వీడియో సప్త చిరంజీవులు ఎవరు అంటే ఏడుగురు చిరంజీవులు ఇప్పటి వరకు బ్రతికున్న వారు ఎవరు అని. అయితే మొదటగా వేదవ్యాసుడు, రెండవ ఆయన బలి చక్రవర్తి అంటే మహాబలి, మూడవ ఆయన పరశురాముడు, నాలుగవ ఆయన విభీషణుడు, ఐదవ ఆయన హనుమంతుడు, ఆరు కృపాచార్యుడు, ఏడు అశ్వత్థామ. వీళ్ళు సప్త చిరంజీవులు అంటారు. అలాగే మీకు ఎవరికైనా ఏ ఒక్కరికైనా వీళ్ళ గురించి వీళ్ళు ఎలా చిరంజీవులు అయ్యారు అని తెలుసుకోవాలని ఉంటే మీరు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఖచ్చితంగా ఏ ఒక్కరు అడిగినా సరే వారి కోసం నేను ఖచ్చితంగా మళ్ళీ వీడియో మీకోసం చేస్తానని ఖచ్చితంగా నేను చెప్తున్నాను. అలాగే నా ఛానల్ని ముందుగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి కామెంట్ చేయగలరని, నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. జై భవానీ.